Good morning, ladies and gentlemen.
CSR activities ఏమేమి జరుగుతాయి, అసలు ఏమున్నాయి, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే సిఎస్ఆర్కి సంబంధించిన ఒక audio visual.
Benefiting over 1.6 million lives. From empowering over 95,000 girl children. Five cities. Through our Grandma Home in Hyderabad, we have successfully rehabilitated 75 elderly women from the streets and continue to provide a safe haven for 1 crore rupees. As a cornerstone of our commitment, this year we are pledged to provide scholarships for 21,000 girl students across the. We are shaping a brighter future for generations to come. In Telangana, we are thrilled to announce to provide 3,900 scholarships from just a brand to a beacon of hope and change. Join us as we continue on our journey through 2020, celebrating the beauty of life.
So Malabar Gold and Diamonds, ఈ జ్యువెలర్స్ మీ అందరికీ తెలిసిందే, ఎంత రెస్పాన్సిబుల్ జ్యువెలర్స్, అలాగే సొసైటీ పట్ల కూడా ఇంతే రెస్పాన్స్. సీతక్క గారి చేతుల మీదుగా స్కాలర్షిప్స్ ని అన్వీల్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. స్కాలర్షిప్ అన్వీల్ చేసిన వెంటనే I request Doctor MRMR Junior కాలేజ్లోని స్టూడెంట్స్ని ఒకసారి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. A Lasya, K Devi, C Mounika, A Deepika, Gnaneshwari, Tejaswini, Durga Bhavani. ఆ తర్వాత బోరబండ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ని కూడా నేను స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇప్పటి వరకు పిలిచిన పేర్లు అందరూ కూడా ప్లీజ్ స్టేజ్ మీదకి రండి ఒక చిన్న ఫోటోగ్రాఫ్ కోసం. అశోక్ sir and Bhagyalakshmi madam, మీరు స్టూడెంట్స్తో జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్. అంకిత, మిస్సీ, రమ్య, నిహారిక, అక్షిత, సాత్విక, లావణ్య, ప్రాప్తి, అబిడా. Thank you so much, Borabanda Junior College students. You may please join the audience now. And now I request RLD Women's Degree College నుంచి సాయి కీర్తన, రమిత, అక్షర, కుమారి, అక్షిత, రతిక, బిందుప్రియ. All right. Thank you, Women's Degree College. You may please.
Hunger, including in Zambia. Through our micro-learning centers, we operation to break the cycle of poverty. Currently, we are supporting 500. We have successfully rehabilitated 75 elderly women from the streets by scholarships for 21,000 girl students across India. By empowering young girl children through education, we are shaping.
Good morning. ఈరోజు Malabar Gold and Diamond Charitable Trust ద్వారా చాలా లక్ష్యాలు, టార్గెట్స్ పెట్టుకొని వారు పనిచేస్తున్నందుకు మలబార్ గోల్డ్ చారిటబుల్ ట్రస్ట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించినటువంటి, ఇన్వైట్ చేసినటువంటి ఎండి అషీర్ గారు, any some mistakes please understand, <laughs> language different names, that's why. అదేవిధంగా సీరజ్ గారు, జోనల్ హెడ్ షరీజ్, ఓకే షరీజ్ గారు, షానీబ్ గారు, నిఖిల్ గారు, అదేవిధంగా రిజైన్ గారు, మరి ఇంకా మిగతా పత్రికా మీడియా సోదరులు, స్టూడెంట్స్, గర్ల్స్ అందరికీ, ఇతర అతిథులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక బిజినెస్ పెట్టినప్పుడు చాలామంది వాళ్ళ ప్రాఫిట్కే ఎక్కువ చూస్తారు. ఎప్పుడు కూడా 10 కోట్లుంటే 20 కోట్లు, 20 కోట్లుంటే 50 కోట్లు, దాన్ని పెంచుకుంటూ పోవడం మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. బట్ వాళ్ళు ఎంత విస్తరిస్తున్నారో అంత విస్తరించిన కొద్దీ వాళ్ళ సేవా రంగాన్ని కూడా అదే రకంగా విస్తరించారు. ఒక not only ఈ ఎడ్యుకేషన్ పర్పస్ స్కాలర్షిప్, వాళ్ళు ఇచ్చిన దాంట్లో 5-6 రకాల చారిటీస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొబైల్ మెడికల్ క్లినిక్స్ కావచ్చు, తర్వాత మ్యారేజ్ కోసం సపోర్ట్ చేయడం, ఇల్లులు కట్టుకుంటే సపోర్ట్ చేయడము, మైక్రో లెర్నింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడము, తర్వాత ఈ మధ్యకాలంలో నేను కూడా వెళ్ళిన ఓల్డ్ ఏజ్ వాళ్ళ కోసం, మదర్స్ కోసం ఒక ఇల్లు లాగా పెట్టి వాళ్ళను కేర్ తీసుకోవడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నన్ను వాళ్ళు లాస్ట్ టైం పిలిచినప్పుడు నాకు అనిపించింది, వీళ్ళు మలబార్ అంటే గోల్డ్, వీళ్ళ దగ్గర ఎందుకుంటుంది ఓల్డ్ ఏజ్ హోమ్స్, ఈ కేర్ ఎందుకు ఉంటుందని. చాలామంది సిఎస్ఆర్ కూడా ఇస్తారు, కానీ ఆ సిఎస్ఆర్ ఎక్కడికి పోతుంది, ఎట్లా ఖర్చు అవుతుంది, దాన్ని వాళ్ళు అనుకున్న లక్ష్యము, సిఎస్ఆర్ యొక్క లక్ష్యము అది రీచ్ అవుతుందా లేదా ఆ మనీ తెలియదు. బట్ ఈరోజు వీళ్ళు మరి హంగర్ ఫ్రీ వరల్డ్ చేయడం కోసం పర్ డే 1 lakh పీపుల్కు డైలీ భోజనం పెడుతున్నారు అక్రాస్ ఇండియాలో. తర్వాత ఇందాక జాంబియాలో పిల్లల కోసం ఫుడ్, ఎడ్యుకేషన్, స్కూల్ యూనిఫామ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మన దగ్గర కూడా తెలంగాణలో 3900 స్టూడెంట్స్కు స్కాలర్షిప్ ఇస్తూ ఉన్నారు. అది వాళ్ళు పెట్టే ఖర్చు వాళ్ళ దగ్గర చిన్నది అనిపించినా అది మన జీవితంలో చాలా ఎక్కువ. ఎందుకంటే అది ఒక్కొక్కసారి ఫీజు కట్టడానికి అవకాశం లేక, లేదా ఎగ్జామ్ ఫీజు కట్టడానికి లేక, లేదా ట్రావెల్ చేయడానికి లేక చదువులు మానేసినటువంటి.